యాడ్ చేయలేకపోతే?
అదే అప్పుడు ఆగిపోతుంది.
అదే అంటున్నాను. హ్మ్.
ఆ జవాబుదారీతనం లేకపోతే ఎట్లాగా నీకు?
హ్మ్.
ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక 100 రూపాయల నోటు కనబడింది అనుకోండి, దాని విలువ మనకు తెలియదు, గబక్కన అదే ఇది కొనిపడేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
అదే మనం పొద్దునుంచి సాయంత్రం దాకా కష్టపడి 100 సంపాదించామనుకోండి, చాలా జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉచితంగా వచ్చే డబ్బుకి కష్టార్జితానికి ఉండే తేడాది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మందు తాగేటటువంటి అతను కష్టపడి సంపాదించుకున్న డబ్బులు తాగినప్పుడు జాగ్రత్తగా తాగుతాడు.
హ్మ్.
అదే బేవర్స్గా వస్తుంది అన్నప్పుడు 2 బాటిల్ ఎక్కువ తాగుతాడు.
హ్మ్.
ఏదైనా సరే అంతే, కష్టార్జితానికి వాల్యూ ఉంటుంది. అది రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ ఉన్నప్పుడు బాధ్యత తత్వం వస్తుంది.
హ్మ్.
బట్ నెగిటివ్ క్యాంపెయిన్ విపరీతంగా జరుగుతుంది, నో డౌట్ ఎట్ ఆల్.
అవును. హ్మ్.
మన తెలుగు రాష్ట్రం చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే అత్యధికంగా అసలు ఏ పని జరుగుతున్నా 100కి 70-80% కేంద్ర ప్రభుత్వ నిధులతో నడుస్తున్నాయి. ఇప్పుడు కేంద్రం అక్రమాన్ని, అవినీతిని నియంత్రిస్తోంది, జవాబుదారీతనాన్ని పెంపొందిస్తోంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇది అతిపెద్ద సంస్కరణ, బాధ్యతాయుత సంస్కరణ.
అవును. అవును. అవును.
నిజమైన పని అవసరమైన వాళ్ళకి పని 100 రోజులు కాదు 120 రోజులు పని చేయించుకో.
హ్మ్. కానీ కేంద్రం ఎంత ఖర్చు పెడుతుందని ఎవరికీ తెలియదు. ఈ రకంగా అయినా ఇవాళ వీళ్ళు రాశారు, ఏపీకి ఇప్పటి వరకు విభజన తర్వాత 87,000 కోట్ల రూపాయలు దీనికే ఖర్చు పెట్టారట. ఉపాధి హామీ పథకం గురించి కేంద్రం నుంచి వచ్చినట్టు అది ఇప్పటి వరకు వీళ్ళు చెప్పలేదు. ఈ రకంగా అయినా వచ్చింది.
అది.
కాకపోతే ఇందులో భాగంగా నిజంగా ఎన్నో రోడ్లు.